హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi's recipes and reviews. ఇవాల్టి వీడియోలో విలేజ్ స్టైల్లో చప్పిడి చేపల కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనకు కావాల్సినవి 2 చప్పిడి చేపలు, ఇవి ఆర్చినవండి. అలాగే 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు. మనం చప్పిడి చేపలు అంటే ఇవి ఎండిపోయిన చేపలు కాదండి, ఆర్చిన చేపలు నిప్పుల మీద ఆరబెట్టి చేస్తారు. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం. మనం ముందుగా తీసుకున్న చేపల్ని వేడి నీళ్ళల్లో వేయాలండి. వేడి నీళ్ళలో వేసి కాసేపు ఉంచిన తర్వాత మనకి పొట్టు ఇలా వచ్చేస్తుంది. ఆ పొట్టు చేప మొత్తానికి ఒలిచేసుకుని మనం ముళ్ళు లేకుండా ముక్కలుగా ఆ చేప అయిపోతుందండి. ఎందుకంటే ఇది ఆర్చిన చేప కాబట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ముక్కలు చేసేసుకొని ఆ ముక్కలన్నింటినీ తీసుకోవాలి. ఆ మధ్యలో ఒక ముళ్ళు ఉంటుందండి, ఆ ముళ్ళుని మనం తీసేసి ఆ చేపని ముక్కలు ముక్కలు చేసుకొని తీసుకోవాలి. ఇది ఈ చేపని చేసుకునే విధానం. ఫస్ట్ అలా రెడీ చేసుకోండి. అలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ చేప ముక్కల్ని సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చిని, ఒక 5-6 రెమ్మల వెల్లుల్లిని, కొంచెం జీలకర్రని తీసుకుంటే సరిపోతుందండి. జీలకర్ర వెల్లుల్లిని కచ్చాపచ్చాగా నూరుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దాని మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చిని వేయండి. అలా వేసిన దాంట్లో మనకి కూరకి సరిపడా ఉప్పు వేసి కొంచెం కలుపుకొని మూత పెట్టుకొని ఉల్లిపాయని మెత్తగా మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాల్లో మనకి ఉల్లిపాయలు మగ్గిపోతాయండి. ఇలా మగ్గిపోయిన ఉల్లిపాయల్లో మనం చేపలు ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి.
2 నిమిషాలు వేయించిన తర్వాత అందులోకి ఒక అర టీ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. కారం మీకు తగినట్లుగా వేసుకోండి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి.
దీన్ని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనివ్వాలండి. 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి కూర ఎలా ఉంటుంది. దాన్ని ఒకసారి మనం కలుపుకొని అందులో కచ్చా పచ్చాగా నూరుకున్న జీలకర్ర వెల్లుల్లి ముద్దని అందులో వేసి ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అందులో కొంచెం నీళ్లు పోసి అది సిమ్లో ఒక 15 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 15 నిమిషాల తర్వాత మనం మూత తెరిచి చూస్తే కూర ఇలా మొత్తం దగ్గరగా ఉడికిపోయి ఒక ఎగురులాగా మనకు ఉంటుందండి. ఈ కూరని స్టవ్ మీద కంటే కట్టెల పొయ్యి మీద మనం ఉడికించుకుంటే చాలా రుచి వస్తుందండి. మీలో ఎవరికైనా ఆర్చిన చేపలు ఎప్పుడైనా దొరికినట్లయితే ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.